ఖచ్చితంగా మనం మన husnabad నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో అవుతుంది. మాట్లాడడం కూడా ప్రేమ లేదు. ఇక్కడ ఉన్న మంత్రి కూడా husnabad ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేదంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటే ఎంతమంది మాట్లాడండి. ఆ బండి మంది చెప్తాడు, ఆ ఏం పని చేస్తాడు, ఆ పో పో అంటాడు. ఎట్లా అంటాడు ఎవరన్నా కానీ ఏ ఏ మంత్రి అయినా అంటాడా, ఏ ఎమ్మెల్యే అంటాడా? మనం కన్నమా మంచోడో గిన్నెడో మంచోడో చెడ్డోడో వాడు అవసరం చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సాధక బాధగా చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చి వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉన్నాడని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఓపిక లేదా, వినే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు. ఎప్పుడు husnabad తప్పించుకోవాలా, ఎప్పుడు పోయి కరీంనగర్ పడాలా, ఎప్పుడు పోయి హైదరాబాద్ పడాలా అని చెప్పి ఆలోచన తప్ప నిజంగానే husnabad గురించి పట్టించుకునే మంత్రే లేడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైనా కానీ నాకు హైదరాబాద్ పడినా నేను పోతాను, లేకపోతే కరీంనగర్ పడినా పోతాను. అదే ఒక రెండో విషయం, ఇంకా చాలా ఘోరమైన విషయం ఏంటంటే, ఏది చెప్పాలో నాకు చెప్పొద్దో నాకు తెలుస్తలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను మన మంత్రితో ఎంతవరకు సంబంధం ఉందని చెప్పి నేను అడుగుతాను. అసలు నమ్ముతాడన్నాడు కాంగ్రెస్ పార్టీలో నాయకులు, మీ ఎమ్మెల్యే గారు, మీ మంత్రి గారు నమ్ముతాడని అడుగుతాను. నాకు వచ్చిన సమాచారం మేరకు మరి వారి వారి సొంత మంత్రులు అంటే వారి కుటుంబ సభ్యులని ప్రతి మండలాన్ని పెట్టుకొని ఆ కుటుంబ సభ్యుల ద్వారానే పనిచేయాలి తప్ప మన కంట్రోల్ నాయకుల ద్వారా పనిచేయడం కనబడుతుంది. మరి అటువంటి భక్తి మనకు వారు ఉన్నందుకు మన అదృష్టమా దురదృష్టమా నాకే అర్థమైపోయింది. మరి ఎంతవరకు మనం అటువంటి వ్యక్తులు మనం పోవాలని ఆలోచించాలి. రేపు కనుక మన స్థానిక సంస్థల్లో కూడా brs పార్టీ బలంగా వేస్తే ఖచ్చితంగా ఈ యొక్క husnabad నియోజకవర్గం నుంచి రాష్ట్రాన్ని కూడా మనం కంట్రోల్ చేసే పరిస్థితి మనకు వస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంత గొప్పగా మనం పోలేస్తామని కూడా తెలియజేస్తున్నాను. చెప్పచ్చు, ఏమైనా మంత్రిని ఎంతమంది నియమిస్తున్నావు నువ్వు, నువ్వు నీ వాళ్ళు నమ్మకపోతే కూడా మాట్లాడే అవకాశం మనకు ఉందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక మంచి అవకాశం రేపు సర్పంచ్ నిలబడే వాళ్ళకు, ఎంపీటీసీ నిలబడే వాళ్ళకు, స్థానిక సంస్థలు కూడా పోటీ చేసే వాళ్ళకు మంచి సువర్ణ అవకాశం మనకు వచ్చిందని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎటువంటి కొట్లాట కానీ ఎటువంటి అవభావాలు కానీ పోదు, తప్పకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతున్నాను. ఇదే కాకుండా మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి మన నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, యావత్ తెలంగాణలో ఒకటే పెద్ద నియోజకవర్గం ఏంటంటే husnabad మరి మన దగ్గర చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీరందరూ కూడా మన నాయకులు, మన కార్యకర్తలు మీ మీ గ్రామాలలో ఎవరో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎన్రోల్ చేయించాలి. రేపు ఏ క్యాండిడేట్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మన అధ్యక్షులు సూచిస్తారో ఆ క్యాండిడేట్ husnabad నియోజకవర్గం నుంచి రేపు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఓట్లు పడి గెలిపించే దిశలో పోవాలని చెప్పి నెంబర్ వన్ నిలబడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక కొంతమంది వస్తారు, మేము నిలబడతాము మాకు ఓటేయాలి, మేము నిలబడతాము మాకు ఓటేయాలని తిరుగుతారు. కొంతమంది అందుకని కొంతమంది ఫోటోలు పెడుతున్నట్టు కూడా తిరుగుతారు, ఎదురుతారు కూడా అర్థం కాదు. కొంతమంది మేమంటే మేము మేమంటే మేము మేమంటే నిలబడతాం, మాకు వాళ్ళతో సంబంధం లేదు. మా అధ్యక్షుల వారు ఎవరి పేరు చెప్తారో వాళ్ళతో మాకు సంబంధం ఉంటుంది, వాళ్ళనే మేము గెలిపిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా బలోపేతం మేము పోవాలని చెప్పి కూడా మన పార్టీ బలంగా నిలబడాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ మరి ఒక్క పిలుపుతోని రెండు రోజుల ముందే మీ అందరికీ చెప్పడం జరిగింది మీటింగ్ ఉందని చెప్పి మన అధ్యక్షులు కూడా ఒక రెండు వారాల ముందు చెప్పడం జరిగింది. దయచేసి అన్ని గ్రామాల్లో పోయి చెప్పాలని చెప్పి అధ్యక్షులు గారు కూడా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఎవరెవరు వస్తారో అని చెప్పి కూడా లిస్టు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ఇదే పరంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మన పార్టీని, brs పార్టీని మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఇక్కడ అందరూ కూడా ఏమేమి మాట్లాడారో అందరూ నోట్ చేసుకుంటాం. తప్పకుండా పార్టీ పక్షాన ఎవరున్నా కానీ మనం సహకరించుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక.